ఇదే అడవిలో ఒక కష్టపడే చీమ కూడా ఉండేది. ప్రస్తుతం కాకి నవ్వుకుంటూ ఒక చెట్టు కొమ్మ మీద కూర్చొని అలాగే ఆ చీమను చూస్తూ ఉంది.
అయ్యో! ఈ శనగ ఎంత బరువుగా ఉందో. దీన్నిక్కడి వరకు తీసుకురావడంలో నా ప్రాణం పోయింది.
చీమ ఆ శనగని కొంచెం తినింది. ఇప్పుడు దాని బరువు కాస్త తగ్గినట్టనిపించింది. ఆ తర్వాత అది మళ్ళీ ఆ శనగని తీసుకుని గుహవైపుకి బయలుదేరింది.
అరే అరే చిట్టి చీమ, నువ్వేం చేస్తున్నావు? నువ్వు నీ కడుపు నింపుకున్నావు కదా, మరి మిగిలిన దాన్ని నువ్వు ఎక్కడికని తీసుకువెళుతున్నావు?
నేను రోజూ సగం ఆహారం తింటాను. మిగతా సగం మిగుల్చుకొని మా ఇంట్లో పెట్టుకుంటాను. మా ఇల్లు ఈ గుహలో ఉంది.
అసలు ఇదే పిచ్చి పని. అయినా సగం దాచుకొని పెట్టడం వల్ల లాభం ఏముంటుంది? దాన్ని మోసుకొని ఇంతవరకు తీసుకురావడంలో నీకు ఇబ్బందిగా ఉంది కదా?
ఉంటుంది, కానీ మనం రేపు మంచిగా ఉండాలంటే ఈ రోజు కష్టపడక తప్పదు కదా.